హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇప్పుడే మనకి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందింది. APPSC గ్రూప్ టూ ప్రధాన పరీక్ష వాయిదా వేయాలని ఏదైతే వేల మంది అభ్యర్థులు రోడ్లపైకి వచ్చి ఆందోళన వ్యక్తం చేశారో వాళ్ళందరి కృషి ఫలించింది. ఈ ఆందోళనను ప్రభుత్వం గుర్తించింది. గుర్తించి ఏపీపీఎస్సికి ఒక లేఖనైతే ప్రభుత్వం రాసిందనమాట. తాజాగా వివిధ మీడియా ఛానల్లో, ముఖ్యంగా ఎన్టీవీలో అయితే ఈ వార్త అయితే వచ్చింది అఫీషియల్గా. ఏంటంటే ఈ ప్రధాన పరీక్షను వాయిదా వేయాలని ఏపీపీఎస్సీ సెక్రటరీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేఖ రాసిందన్నది ఈ న్యూస్ సారాంశం అనమాట. ఏదైతే ఏపీపీఎస్సీ సెక్రటరీకి ఏపీ ప్రభుత్వం లేఖ రాసింది, రేపటి పరీక్ష అంటే ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున జరగాల్సిన పరీక్షను వాయిదా వేయాలని చెప్పేసి ఏపీపీఎస్సీని కోరడం అయితే జరిగిందనమాట. ఈ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షపై అభ్యర్థుల విన్నపాన్ని పరిగణనలోకి తీసుకున్న ప్రభుత్వం రాష్ట్ర తప్పులు సరిచేయకుండా పరీక్ష నిర్వహణపై అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ రాష్ట్ర అంశంపై మార్చి పదకొండున కోర్టులో మరోసారి విచారణ జరగనుంది కదా. ఆ విచారణ జరిగేటప్పుడు ఏదైతే ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేస్తుంది, ఈ అఫిడవిట్ దాఖలు చేసే వరకు పరీక్ష నిర్వహించవద్దని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏపీపీఎస్సికి నిర్వహి ఏపీపీఎస్సికి ఒక లేఖను అయితే రాసిందనమాట. యాక్చువల్గా ఇక్కడ ఏపీపీఎస్సీ అనేది కాన్స్టిట్యూషనల్ బాడీ కాబట్టి, రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి ఈ డైరెక్ట్ ఏపీపీఎస్సికి ఆర్డరు ఇచ్చే ఆర్డర్ ఇచ్చే ఇది ప్రభుత్వానికి లేదు. అందువల్ల ఏంటంటే ఒక రికమెండేషన్ లెటర్ అయితే ఏపీపీఎస్సికి ప్రభుత్వం పంపించిందనమాట. ప్రభుత్వం తరపు నుంచి ఒక రికమెండేషన్ లెటరు, ఈ పరీక్ష వాయిదా వేయాలి, ఏదైతే మార్చి పదకొండున రాష్ట్ర అంశం ఉందో ఆ రాష్ట్ర అంశంలో మార్చి పదకొండున కోర్టులో విచారణ ఉంది కాబట్టి అప్పుడు ఈ మార్చి పదకొండున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఒక అఫిడవిట్ అయితే దాఖలు చేయాల్సి ఉంది. ఈ దాఖలు చే ఈ అఫిడవిట్ దాఖలు చేసే వరకు పరీక్ష నిర్వహించవద్దని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏపీపీఎస్సీని కోరడం జరిగిందనమాట. అందువల్ల రేపు జరిగే పరీక్ష వంద శాతం పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. త్వరలోనే మనకి ఏపీపీఎస్సీ నుంచి ఒక వెబ్ నోట్ కూడా రానుందనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అడ్వాన్స్ కంగ్రాచులేషన్. కాకపోతే ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అన్నది మ్యాక్సిమం ఒక వన్ మంత్ టైం ఉండే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మార్చి పదకొండున ప్రభుత్వము రాష్ట్ర అయితే రాష్ట్ర విషయం ఒక అఫిడవిట్ దాఖలు చేస్తుంది హైకోర్టులో. ఆ తర్వాత హైకోర్టు తీర్పును అనుసరించి, అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే రాష్ట్ర ఏపీపీఎస్సీ రాష్ట్రం మార్చిన తర్వాత మళ్ళీ దానిపై ఏమన్నా అభ్యంతరాలు ఉండే అవకాశం ఉంటే మళ్ళీ దాన్ని పూర్తిగా క్లియర్ అయ్యేదాకా ఈ ఎగ్జామ్ అయితే మనకి ఎగ్జామ్ డేట్స్ అయితే ప్రకటించే అవకాశం ఉండదు. అందువల్ల మ్యాక్సిమం One month two months time పట్టే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ రోజు ఈవినింగ్ లోపు వంద శాతము అఫీషియల్ వెబ్ నోట్ అయితే మనకు రానుందనమాట. ఈ ఏపీపీఎస్సి రేపు జరిగే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి. అలాగే ఏపీపీఎస్సి నుంచి అఫీషియల్ వెబ్ నోట్ వచ్చేదాకా ఎవరు కూడా దీనిని నమ్మొద్దని చెప్పేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే వస్తుంది, పాజిటివ్ న్యూసే, వెయిట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించడానికి మేము రెడీగా ఉన్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.